అందరికీ నమస్కారం. ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. పూర్వకాలంలో ఆడపిల్ల పుడితే సంబరాలు చేసుకునేవారు. అయితే ప్రస్తుత పరిస్థితులలో కొన్ని ప్రాంతాలలో ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం, మరికొంతమంది అయితే ఆడపిల్లలను చెత్తకుప్పలో పడేయటం, ఆడపిల్లల్ని చంపేయడం, ఇలా ఎన్నో దారుణాలు జరుగుతూ ఉన్నాయి. అదే మగపిల్లవాడు జన్మిస్తే ఎంతో అదృష్టమని, ఆడపిల్ల పుడితే ఇంటికి అరిష్టమని ఇప్పటికీ కొంతమంది భావిస్తున్నారు. ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే లక్ష్మీదేవి పుట్టినట్టేనని మన పెద్దలు చెబుతున్నారు. ఆడపిల్లలు పుట్టాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. అందరికీ ఆడపిల్లలు పుట్టరు. ఆ దేవుడు నిర్ణయంతోనే ఆడపిల్లలు పుడతారు. మరి ఎలాంటి వారికి ఆడపిల్లలు పుడతారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. కొంతమంది అదృష్టవంతులకు ఆడపిల్లలు పుడతారు. మీ ఇంట్లో ఆడపిల్ల పుట్టడానికి దేవుడు మీ ఇంటిని ఎందుకు ఎంచుకున్నాడు? ఎలాంటి వారికి ఆడపిల్లలు పుడతారు? ఎలాంటి కుటుంబాలకు అష్టైశ్వర్యాలు లభిస్తాయో వివరించమని అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా వివరిస్తాడు. ఎవరింట్లో అయితే ఆడపిల్ల జన్మిస్తుందో అలాంటి వారు తమ పూర్వ జన్మలో ఎంతో పుణ్యం సంపాదించి ఉంటారు. అలాంటి వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లలు పుట్టే అదృష్టాన్ని తల్లిదండ్రులు పొందుతారు. కొంతమంది తల్లిదండ్రులకు మాత్రమే ఆడపిల్లలు పుట్టే భాగ్యం కలుగుతుంది. అలాంటి ఇళ్లకు మాత్రమే సకల సంపదలు దక్కుతాయి. అలాంటి ఇళ్లలో మాత్రమే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది. మరీ ముఖ్యంగా ఎవరికైతే ఆడపిల్లని పెంచగల శక్తి సామర్థ్యాలు ఉంటాయో అలాంటి వారికి మాత్రమే ఆ భగవంతుడు కూతురిని ప్రసాదిస్తాడని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు. ఇక మనలో చాలామంది అబద్ధం ఆడితే ఆడపిల్ల పుడుతుందని అంటారు. అసలు నిజంగానే అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారా? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సామెతను పాత రోజుల్లో చెప్పేవారు. మన భారతదేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే. కొంతమంది మగపిల్లలు పుట్టాలని కోరుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితిలో ఆడపిల్ల అంటేనే భారంగా భావించి మగపిల్లల కోసం ప్రయత్నిస్తారు. ఆడపిల్ల అంటే కట్నాలు కానుకలు ఇవ్వాలని, ఆడపిల్ల పుట్టిన ఇంట్లో ఖర్చులు ఉంటాయని ఆడపిల్ల పుట్టడాన్ని శాపంగా భావించేవారు. ఇక అబద్ధాలు ఆడటం చాలా పెద్ద తప్పు. ప్రతి విషయానికి అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాలు చెప్పకూడదంటే జనాలు వినరు. కాబట్టి వారికి భయం కలిగేలా చేయాలని అబద్ధాలు చెప్పిన వారికి శిక్షగా ఆడపిల్లలు పుడతారని ఒక భయాన్ని కల్పించారు. కొంతవరకైనా అబద్ధాలు తగ్గుతాయని ఈ సామెత వెలుగులోకి వచ్చింది. ఇక పిల్లలు పుట్టగానే సరిపోదు, పిల్లలకు పెట్టే పేరు చాలా ప్రత్యేకంగా ఉండాలి. మీరు పెట్టే పేరును బట్టి మీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
మనలో చాలామంది చనిపోయిన పెద్దల పేర్లను మన పిల్లలకి పెడుతూ ఉంటాము. ఇలాంటి సెంటిమెంట్ కోసం పెద్దల పేర్లను పెడితే మీ పిల్లల భవిష్యత్తుకు ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి చనిపోయిన పూర్వీకుల పేర్లను మీ పిల్లలకు పెట్టకూడదు. మరీ ముఖ్యంగా రెండు అక్షరాలతో పిల్లలకు పేర్లు పెడితే పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా పిల్లలకు దేవుని పేర్లు పెడితే చాలా మంచిదని వేద పండితులు తెలియజేస్తున్నారు. పిల్లలకు దేవుళ్ళ పేర్లను పెడితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మీ పిల్లల పేరులో సున్నా లేకుండా జాగ్రత్త పడండి. పేరులో సున్నా ఉంటే జీవితంలో అభివృద్ధి ఉండదు. కొంతమంది ఆడపిల్లలు లక్ష్మీదేవి అంశతో జన్మిస్తారు. అలాంటి ఆడపిల్లలకు వివాహమైన తర్వాత తన అత్తారింటికి బాగా కలిసి వస్తుందంట. లక్ష్మీదేవి అంశతో జన్మించిన ఆడపిల్లలు తన మెట్టినింటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. కొన్ని అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులు. పేరులోని మొదటి అక్షరం ఏ అక్షరంతో ప్రారంభమైతే అలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. ఇలాంటి అమ్మాయిల వల్ల తన భర్తకు అలాగే తన అత్తమామలకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు పుట్టుకతోనే ఐశ్వర్యవంతులు. ఇలాంటి అమ్మాయిలపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ అమ్మాయిలు ఎక్కడ కాలు పెడితే అక్కడ కనక వర్షం కురుస్తుంది. అత్తామామలకు అదృష్టం కలిసి వస్తుంది. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు లక్ష్మీ స్వరూపంతో సమానం. ఈ అమ్మాయిల రాకతో తన భర్తకు అదృష్టం పెరిగిపోతుంది. అత్తింటి వారికి డబ్బు లోటు లేకుండా ఉంటుంది. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు చాలా లక్కీ పర్సన్స్. ఈ అమ్మాయిలు నివసించే ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు. గౌరవ మర్యాదలు కాపాడతారు. ఇంట్లో ఏ కష్టం వచ్చినా ముందుంటారు. ఎల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. అలాగే ధైర్యవంతురాలు కూడా. ఇలాంటి అమ్మాయిల వల్ల తన అత్తారిల్లు కనకవర్షంతో నిండిపోతుంది. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. పి అక్షరంతో పేరు
ప్రారంభమయ్యే అమ్మాయిలు చాలా తెలివైన వ్యక్తులు.
ఈ అమ్మాయిలు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ ఐశ్వర్యం కలిసి వస్తుంది. హెచ్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు ఏ ఇంటికి వెళ్ళినా సరే ఇంట్లో సిరి సంపదలను తీసుకొస్తారు. ఈ అమ్మాయి రాకతో తన భర్తకు బాగా కలిసి వస్తుంది. మరి ఇక ఎలాంటి దంపతులకు మగపిల్లలు జన్మిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వజన్మలో మీ డబ్బును ఎవరికైనా ఇచ్చి ఆ డబ్బును తీసుకోకుండానే మరణిస్తే అలాంటి వారికి కొడుకులు పుడతారు. మీ డబ్బును తిరిగి తీసుకోవడానికి మీ ఇంట్లో కొడుకు రూపంలో జన్మిస్తాడట. అలాగే పూర్వజన్మలో మీరు ఎవరికైనా అప్పు ఉంటే ఆ అప్పును వసూలు చేసుకోవడానికి అతడు మీకు పుత్రుడిగా జన్మిస్తాడట. గత జన్మలో ఉన్న శత్రువులు కూడా కొడుకు రూపంగా జన్మిస్తారట. అదేవిధంగా.
ఒకానొక రోజు స్వామి వివేకానంద దేవాలయం మెట్లపైకి వెళుతుండగా అప్పుడు ఆయన పక్కనే ఒక పేదవాడైన రైతు తన కూతురుని భుజం పైన కూర్చోబెట్టుకొని మెట్లు ఎక్కుతున్నాడట. అది చూసిన వివేకానంద ఆ రైతుని ఇలా అడిగాడు, నీ కూతురి భారాన్ని ఎందుకు మోస్తున్నావని ప్రశ్నించగా అప్పుడు ఆ రైతు, ఆడపిల్ల తన తండ్రికి ఎప్పుడూ భారం కాదు. ఆడపిల్లలు తమ భుజాలపై ఉంటే ఎన్ని కష్టాలైనా సులభంగా భరించవచ్చని, ఆడపిల్లలు డబ్బుల కోసం ఎదురు చూడరని, కేవలం గౌరవ మర్యాదల కోసమే బ్రతుకుతుందని ఆ రైతు వివరించాడట. కాబట్టి ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా అందరినీ సమానంగా చూడండి. ప్రస్తుత రోజుల్లో కొడుకులు ఉన్న తల్లిదండ్రుల పరిస్థితి చాలా కష్టంగా మారింది. తమ తల్లిదండ్రులకు గుప్పెడు అన్నం పెట్టడానికి కూడా ఆలోచించే పరిస్థితి ఏర్పడింది. తెలుసుకున్నారు కదా ఎటువంటి వాళ్లకు ఆడపిల్లలు పుడతారు మరియు ఎటువంటి వాళ్లకు మగపిల్లలు పుడతారు అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.